హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పొద్దుటూరు పోయినా, కొంచెం హెల్త్ బాగాలేదు, అవి చూపించుకొని వస్తా. వచ్చేటప్పుడే మా చిన్నోడి బర్త్డే ఉంది నెక్స్ట్ మంత్ 26th. వాడి కోసం రెండు జతలు బట్టలు తీసుకొని వచ్చిన. ఆన్లైన్లో డైలీ యూస్కి పెట్టినా కానీ మంచిది ఉండాలి కదా అని చెప్పేసి ట్రెండ్స్కి పోయినాం. కానీ ట్రెండ్స్లో పెద్దోడికే కుదిరినాయి, చిన్నోడికి కుదరలే. చిన్నోడికి మ్యాక్స్లో పోయి తీసుకొచ్చిన. మర్చిపోయి బాటిల్ ఎందుకు తీసుకొచ్చినానంటే ఖాళీది ఎక్కడెక్కడి నుంచో అందరు ఈ మధ్య ఎవరే కానీ పారేయకుండా ఏరుకొని వచ్చి పప్పులు చక్కెర వేసుకొని ఎత్తుకొని అమ్మితే వస్తాయి కదా. అందుకని మా ఇంటి దగ్గర నేను అంగడి కదా, బయట ఒక సంచి కట్టి పెట్టినా అనమాట. ఈ అలవాటు మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది నాకు. అందుకని ఎందుకు పడేయాల, ప్రకృతికి ఎంత పర్యావరణానికి నష్టం. ఇవి ప్లాస్టిక్ అనేది లేయర్ లాగా ఏర్పడిపోయి భూమిలో నీళ్ళు ఇంకా నీవు కొన్ని సంవత్సరాల వరకు కూడా ఇవి కుళ్ళిపోవన్నమాట. అదే మనం వాళ్ళకి వేసినాం అనుకోండి, మనకు పప్పులో ఏమన్నా వస్తాయి, మనకు లాభం వాళ్ళకి లాభం. వాళ్ళు వచ్చేసి దీన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసి ఏదైనా వస్తువులు చేస్తారనమాట. అందుకని ఈరోజు దీనికోసం నేను సుత్తి అనుకోవాకండి, అది తీసుకొచ్చిన. మంచిగా మళ్ళీ షాపింగ్ అయితే చూస్తున్నాను. ఈ కవరు ట్రెండ్స్లో తీసుకున్నా, 10 రూపాయలు అంట. మ్యాక్స్లో అయితే వద్దని చెప్పిన, చిన్నోడికి 2 జతలే, మళ్ళీ కవరు 10 రూపాయలు ఎందుకు ఆదా చేద్దామని. అంటే పిల్లలకి అసలు ఇంకా పిల్లలకి ఎంత పెట్టినా తక్కువే అండి ఖర్చు. ఇంకా అందుకని పిల్లల కోసం అయితే షాప్ ఏదేలే. ఈ టీషర్ట్ వచ్చేసి బ్రాండెడ్ అంటాం కానీ చూసానే అసలు వేసుకుంటే దాని లుక్కే వేరబ్బా. అందుకని తీసుకొచ్చినాం. కాస్ట్ అయినా పర్వాలే. వాళ్ళ మగపిల్లలు కమ్మలు కడాలు ఈ వడ్డనాలంట, ఈ కమ్మలు మాటీలు జడ పిల్లలు ఇవేం ఖర్చులే. అందుకే గుడలే మంచిదే తెచ్చిపోతుందిలే అని చెప్పేసి వాళ్ళ కాడ మాత్రం కొంచెం కాంప్రమైజ్ కాకుండా తీసుకొచ్చిన. ఇది వచ్చేసి 349 రూపీస్. దీని మీదకి మ్యాచింగ్ వచ్చేసి ప్యాంటు ఇది తీసుకున్నా. జీన్స్ వేసుకుంటాడు మా వాడు, బ్రాండెడ్ కాబట్టి ఎలాస్టిక్ ఇచ్చినారు మళ్ళీ. అందుకే వాళ్ళ బ్రాండే ఎంతైనా కానీ ఎలాస్టిక్ ఇచ్చినారు, మళ్ళీ కట్టుకోవడానికి ఇచ్చినారు. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది తెలుసా, పిల్లలు అయితే కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకుంటే. ఇంకా దానికోసం పోవాల్సిందే అనమాట. ఇది వచ్చేసి 599 రూపాయలు. 2 సైజులు ఎక్స్ట్రానే తీసుకున్నా. మా వాడికి 1 ఇయరే, నేను వచ్చేసి 12 to 24 months వరకు తీసుకున్నా. అంటే ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు పనికి రావాలి కదా. నేను ఎత్తి పెట్టినాం, ఏం ఎత్తి పెట్టాం కానీ వేసిన నాళ్ళైనా బాగుంటాయి కదా అని తీసుకున్నా. ఇదొక జత. ఇంకో జత వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. చూడు, ఇది మ్యాక్స్ అనమాట. మీరు నమ్మరు కదా, అందుకే వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో పడతాయని చెప్పేసి నేను కవర్ ఇప్పించుకోలే, లేదంటే మీ కవర్ చూసిందరు. ఇంక వచ్చేసి ఇది కూడా 399 రూపాయలు. బుజ్జి పిల్లలకైతే ఇంకా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి అసలు ఆడ. ఇంకా దీనికి వచ్చేసి ప్యాంటు మ్యాచింగ్ చూసారా, వాడికి బుజ్జి ప్యాంట్ అనమాట, మ్యాచింగ్ వస్తుంది ఇట్లా.
మళ్ళీ ఇది వచ్చేసి ప్యాంటు, ఒక్క రూపాయి కూడా తగ్గిలే. పోయింది ఎందుకు, ఆడికే పోయినా లెక్క కాడ మళ్ళీ తగ్గిమంటే బాగుంటుంది. ఏం తగ్గిలే వాళ్ళు, అడగలేదులే, ఎందుకు అడుగుతాం మేము, పోయింది మాకు తెలుసు కదా ఫిక్స్ రేట్ అని. వేరే సైడ్ పోయి వాళ్ళని తగ్గి ఉన్నా కానీ గోకి గోకి తెచ్చాం, అవి గోకినట్టే ఉంటాయి. ఇంకొచ్చేసి పెద్దోడికి ట్రెండ్స్లో పోయి తీసుకొచ్చినాం. మరి కవర్ ఎన్నిసార్లు చూసినారులే, మళ్ళీ మేము కాక ట్రెండ్లో తెచ్చినామని. అప్పుడంతా మచ్చుగా బీదరికం అనుభవించినాం లేక పిల్లలకు మంచి బట్టలు కానీ మేము కూడా మంచి బట్టలు ఎప్పుడు వేసుకోలే. అందుకని ఈ మధ్య వచ్చేసి 749. పెద్దోడు ఏమో వీడికేమో 9 ఏళ్ళు, ఇద్దరికి ఒకే జత ఒకే కలర్ అట్లా తెద్దాం అనుకున్నా కానీ వీడికేమో 9 ఏళ్ళు, వాడికేమో 1 సంవత్సరం, అంటే వీడికి 7 అదే 8 సంవత్సరాలు, 9 అనుకోండి, వాడికి 1 ఇయర్ పూర్తయింది. ఎట్ట కుదురుతుంది? ఒకే జత ఒకే ఈ సైజులలో లేవు, ఒకే మోడల్ లేవు. అందుకని అయితే తీసుకొచ్చిన. బాగుంది కదా
కింద బటన్ కూడా కలర్ వేరు వచ్చింది, పూల కలర్.
ఫ్యాషన్ అంతే. ఇదో ప్యాంటు, ప్యాంట్ ఎంత అనుకున్నారు?
ఇది కూడా
ఎంత ప్యాంటు?
ఓమా, ఇది నాకు సరిపోతుంది.
1049 రూపాయల ప్యాంటు, మెత్తగా ఉంది. ఇంకా మా వాడు ఇట్లా గుచ్చుకోకుండా అంటే బాగా వేసుకుంటాడు, అందుకని వేరి కోరి మరీ తీసుకొచ్చేసిన. ఇదండి బా ఈరోజు ఇవాళ షాపింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏం లేదు బాగా లెక్క ఉందని సబ్స్క్రైబ్ చేయకుండా ఉండారు స్వామిలారా, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక బాగా సబ్స్క్రైబ్ చేయాలబ్బా, మళ్ళీ పాత వాళ్ళు అయితే కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.